షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనం.
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. Yet to all who did receive him, to those who believed in his name, he gave the right to become the children.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఎవరు దేవుని పిల్లలు అనగా ఎవరు దేవుని వారసులు, వారసులకున్న వాగ్దానాలు ఏమిటి, అధికారం ఏమిటి అనేటువంటి విషయాన్ని చదువుకున్నాం. ఇక్కడ గ్రహించండి, ఎవరు ఆయన్ని అంగీకరిస్తారో. మనము ముందుగా ఒక వాక్యాన్ని చదువుకున్నాం కదా, ఇది ఏమిటంట, తన్ను ఎందరు అంగీకరించిరో. బైబిల్లో చాలా వాగ్దానాలు ఉన్నాయండి. అందులో గొప్ప వాగ్దానాలు కొన్ని ఉన్నాయి, దానిలో ఇదొకటి. ఏమిటి ఇక్కడ తెలియజేస్తుంది? మనము స్వభావరీత్యా అంటే సహజసిద్ధంగా ఎప్పుడు కూడా ప్రారంభంలో దేవుని పిల్లలము కాము మనం. మరి ఆయన పిల్లలముగా ఎలా మారామో మనకు తెలుసు. ఒకప్పుడు ప్రభువు మీద తిరగబడ్డాం, ప్రభు విషయంలో అసహించుకున్నాం. కానీ దేవుడు ఏం చేశాడు? మన దగ్గరికి తన వెలుగును, తన వాక్కు అయినటువంటి, తన రక్షకుడైనటువంటి ప్రభువుని మన దగ్గరికి పంపడం, మనం ఆయన్ని విశ్వసించటం ద్వారా, అనగా రక్షకునిగా స్వీకరించుట ద్వారా, అంగీకరించుట ద్వారా ఈ మాటలు అర్థం చేసుకోండి. ఈ విశ్వాసముంచుట వలన ఈ మాట గ్రహించండి. ఈ విశ్వాసము విశ్వాసం అనే మాట ఈ ఒక్క సువార్తలోనే సుమారు 100 సార్లు రాయబడింది. ఇంకా బైబిల్లో ఉన్న 66 పుస్తకాల్లో మిగిలిన పుస్తకాల్లో లేదండి. ఎందుకు అంత ప్రాముఖ్యమైనది? విశ్వాసము ద్వారానే మనము దేవుని పిల్లలమయ్యాం. విశ్వాసం ఉంచితేనే, అంటే ప్రారంభం నుంచి చివరి వరకు ఆయన ఏమయ్యున్నాడో నమ్మటం, ఆయన గుణశీలాలు, ఆయన లక్షణాలు, ఆయన ఏదైనా చేయగల సమర్థుడు, శూన్యములో నుండి సమస్తమును సృష్టించేవాడు అనమాట ఆయన. ఆయనపై నమ్మకం ఉంచటం అంత గొప్ప విషయం. ఇక్కడ అంటున్నాడు, అంగీకరించిరో అనగా ఆయన నామమందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన పిల్లలవ్వటం. వాస్తవంగా ఇజ్రాయేల్ వారు అంటారు దేవుడు మావాడు అంటారు, కానీ మనకు కూడా ఆయన ప్రభు అయ్యాడు. ఎలాగూ? మనము విశ్వాసం ఉంచుట ద్వారా, సొంత రక్షకునిగా ప్రభువుని అంగీకరించుట ద్వారా ఆయన పిల్లలం అవటం మాత్రమే కాదు, అధికారం కూడా వచ్చిందండి.
వారసులకి కాక ఎవరికి ఉంటుందండి అధికారం? నిజమే కదా. ఆయన పిల్లలం మనం, ఆయన వారసులం, ఆయన వాగ్దానానికి వారసులం. అధికారం ఇచ్చాడు. ఆయనతో కలిసి పరిపాలించే అధికారం భవిష్యత్తులో మనకు రాబోతుంది. భూమి మీద దైవరాజ్య నిర్మాణంలో మనం సాగుతున్నాం. భవిష్యత్తులో ఆయనతో కలిసి మనము అధికారము, ప్రభుతో కలిసి మనము అధికారం చేయబోతున్నాం. ప్రభునందు ప్రియులారా, అద్భుతమైనటువంటి వాగ్దానాలు దేవుడు మనకిచ్చాడు. సో నేను విశ్వసించాను, నాకేమీ జరగలేదని విసుక్కోకుండా విశ్వాసం ఉంచిన వారికి ఆయన పిల్లలయ్యేటువంటి అధికారం మనకి దేవుడు అనుగ్రహించాడు. అట్టి అధికారమును బట్టి మనం ఆనందించాలి. విశ్వాసము ద్వారానే ఆయన పిల్లలమయ్యాము కాబట్టి విశ్వాసమును ముందుకు కొనసాగుతూ అంతము వరకు కూడా మన విశ్వాసమును ముందుకు కొనసాగించుకుందుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.